కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే బీజేపీ ఎమర్జెన్సీ అంశాన్ని తెరపైకి తెస్తోందని బీజేపీపై కాంగ్రెస్ ఎదురుదాడికి దిగింది. దేశంలో పదకొండేళ్లుగా అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తోందని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మండిపడ్డారు. ప్రధాని మోదీ హయాంలో సీబీఐ, ఈడీ వంటి రాజ్యాంగ సంస్థలెన్నో బలహీనపడ్డాయని, ప్రజాస్వామ్య విలువలపై దాడులు జరిగాయని ఖర్గే విమర్శించారు. దేశ స్వాతంత్ర్య ఉద్యమంలో ఎలాంటి పాత్ర లేనివారు, రాజ్యాంగ నిర్మాణంలో సహకారం అందించని వారు, రాజ్యాంగ ప్రతిని తగలబెట్టిన వారు ఇవాళ కాంగ్రెస్కు రాజ్యాంగం గురించి ఉపదేశిస్తున్నారని ధ్వజమెత్తారు. బీజేపీ పాలనలో దర్యాప్తు సంస్థల దుర్వినియోగం, విద్వేష ప్రసంగాలు, ప్రజల హక్కుల దమనం జరుగుతున్నాయని కాంగ్రెస్ నేత జైరాం రమేష్ ఆరోపించారు. సంవిధాన్ బచావో యాత్రతో బీజేపీ చర్యలను కాంగ్రెస్ బయటపెట్టడం వల్లే ఎమర్జెన్సీ అంశాన్ని ఆ పార్టీ రాజకీయంగా వాడుకుంటోందన్నారు. బీజేపీ పాలనలో అత్యాచారాలు, మహిళలపై నేరాలు పెరగడం వంటి వైఫల్యాలను కప్పిపుచ్చేందుకు ఎమర్జెన్సీని తెరపైకి తెచ్చారని మనీష్ దోషి విమర్శించారు. దళితులు, ఆదివాసీల హక్కులు, సోదరభావం, సమానత్వం, సామాజిక భద్రత వంటి ఆలోచనలను బీజేపీ నమ్మదని, చుట్టూ జరిగే సంఘటనలే అందుకు సాక్ష్యమని కాంగ్రెస్ సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్ పోస్టు చేశారు. బీజేపీ పదకొండేళ్ల పాలనలో సమాజంలో ప్రతి వ్యక్తి అభద్రత, అనిశ్చితితో బాధపడుతున్నారని వివరించారు.